Attention students, we are going to have the prize distribution now. You request to assemble in the auditorium. Thank you.
రే రే, నువ్వు ఇక్కడ కూర్చోరా.
కూర్చోరా. ఎందుకు అమ్మాలంటే అంత భయం నీకు? కూర్చో.
అది కాదురా. రే రా రేటు లే కూర్చో.
Inter college sports meet winner.
ఒరేయ్, ఈ ఫేసులు చూసా నువ్వు భయపడతా. మనం షేక్ అయ్యి తెలిస్తే ఎక్కేస్తారు రే.
ఏయ్ మటన్ షాప్, నిన్నే రాకి ఈమా కొట్టుకునే ఫేస్ నువ్వును.
ఏయ్ ఒరే ఎల్రా బాబు, వెళ్ళి కప్పు తెచ్చుకో. మా ఊరి సంగతి తెలుసా మీకు? బాక్సింగ్ లో ఛాంపియన్.
అయితే ఏంటో, తెలుగులో మూడు మార్కులు.
మిస్టర్ రవికుమార్.
చూసారా, బ్యాడ్మింటన్ లో స్టేట్ ఫస్ట్,
ఇంగ్లీష్ లో రెండు,
Basketball champion mister Ravikumar.
చూసారా, బాస్కెట్ బాల్ ఛాంపియన్.
అకౌంట్స్ లో జీరో,
క్రికెట్ లో first prize mister Ravikumar.
Thank you sir, thank you.
Cricket లో కూడా ఫస్ట్,
ఎకనామిక్స్ లో last.
Inter college badminton second prize mister Anoop is from Saint Alex College.
Gym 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 gym.
Principal గారు
ఇది నాకే వచ్చింది, ఇది నాకే వచ్చింది. ఇదిగో ఎప్పుడన్నా చూసారా, దీన్నే షీల్డ్ అంటారు.
ఫస్ట్ ఇయర్ బీకామ్ లో మన యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన కుమారి వసుంధరకి మన ప్రిన్సిపల్ గారు షీల్డ్ అందజేస్తారు.
ఏంటి ఎగేసుకొస్తున్నావు? స్పీచ్ ఇద్దామనా?
అవును సార్, ప్రైజులు ఎలాగో మీరే ఇచ్చారు కదా సార్, కనీసం స్పీచ్ అన్నా.
I'm a great principal and you are tumbree lecturer. Be in your limits, understand?
అర్థమైంది సార్.
<laughs> పాపం పెద్ద స్పీచ్ ఏదో రాసుకొచ్చినట్టున్నావు. తెలుగు?
అవును సార్.
ఈ రోజుల్లో తెలుగు స్పీచ్ ఏంటయ్యా? I'm sorry, చదువులో నువ్వు కొంచెం వీక్ కదూ. ఓ పని చేయవా, నా స్పీచ్ అయ్యాక నీ స్పీచ్ కానిచ్చుకో.
అప్పుడు ఇంకెవరు ఉంటారు సార్? సార్ ఓ పని చేద్దాం సార్, మీరు ఆంగ్లంలో ప్రసంగించండి, నేను దాన్ని ఆంధ్రీకరిస్తాను.
ఆంధ్రీకరించటం కాదు, అనువదించటం. నువ్వేమన్నా ఎక్స్ట్రా చేసావనుకో, నువ్వు ఉండవు, నీ శోభన్ బాబు రింగు ఉండదు. వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను. My dear students,
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అనురాగ దేవతలారా.
దేవతలు దెయ్యాలు అని నేను అన్నానా?
లైట్గా ఇంప్రూవైజ్ చేశాను సార్.
అవసరం లేదు, మక్కికి మక్కి దించు, అనువదించు.
అలాగే సార్.
టుడే
ఈ దినం
our college day,
మన కళాశాల దినం.
You know,
మీరు కాదు,
Not no no.
కాదు కాదు కాదు.
It's not N O no, K N O W no.
ఇది కాకు దీర్ఘమిస్తే కా, దాక్కుమిస్తే దూ కాదు. కాకు నావర్తిస్తే క్నా, దూకు నావర్తిస్తే ద్రు, క్నాద్ను.
You are mistaken.
మీరు పప్పులో కాలేశారు.
Shut up.
నోరు మూయండి.
Not them you.
మీరు కాదు నీవు.
Not me you.
నేను కాదు నీవు.
Okay okay, compromise.
సరే సరే, సంధి.
The whole college.
కాలేజీలో బొక్కబడింది.
Not whole, whole.
బొక్క కాదు బొక్క.
You mister Manyam.
గౌరవనీయులైన మన్యం గారు అంటే నేనన్నమాట. చూశారా నేనంటే ఎంత గౌరవమో?
Whole college.
ఆ బొక్కలో కాలేజే.
I am resigning.
అయితే నేనే ప్రిన్సిపాల్.
నేను రిజైన్ చేసింది కాలేజీ కాదు, స్టేజ్కి.
ఏది ఏమైనప్పటికీ మన ప్రిన్సిపాల్ గారు దయతో తమ ఉపన్యాసాన్ని త్వరగా ముగించారు.
లేదే బాబు, నేను ఇంకా మాట్లాడాలి.
అరే పో, తాలియా తాలియా తొందరకొట్టాడు తాలియా.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా?
ఏం ప్రోగ్రామ్?
ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా?
నీకేది కావాలో అదే చేద్దాం. Lights off.